<clears throat> Ice in my veins, I've been driving this train. Years in this lane, there's no stopping this flame. 'Cause I came to the game.
Hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న నేను నర్సాపురం నుంచి హైదరాబాదు బయలుదేరిపోయామని చెప్పాను కదండి. సో అక్కడ మేము మళ్ళీ చార్మినార్ ట్రైన్ ఎక్కి అక్కడ నుంచి మా ఇంటికి వచ్చేసరికి అయితే 8:10 అయిపోయిందండి. యాక్చువల్లీ మేము మార్నింగ్ 6 కల్లా వచ్చేస్తాం కదా, పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేద్దాం అనుకున్నాము. కానీ ట్రైన్ లేట్ అవ్వడం వల్ల మళ్ళీ అక్కడ నుంచి క్యాబ్ కట్టించుకుని ఇంటికి వచ్చేసరికి 8:10 అలా అయిపోయిందనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొచ్చారు. అవి ఏమి స్టవ్ పైన పెట్టి నేను త్వర త్వరగా అంతకుముందు వెళ్ళేటప్పుడు గిన్నెలు తోముకుని పైన అయితే క్లాత్ కప్పి వెళ్ళానండి. వీటన్నిటిని అయితే సర్దుకుంటున్నాను. అలాగే ఒక పక్క ఏమో స్టవ్ పైన పాలు పెట్టానా, మరొక పక్క ఏమో పిల్లలిద్దరికీ స్నానాలు చేపిద్దాము అనేసి వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. సో ఇక పిల్లలకైతే నేనేమి స్నానం చేపించకుండా ఒక్కొక్కరికి ఒక్కో బకెట్ నీళ్ళు అయితే తోడేసి ఇచ్చేస్తే పిల్లలిద్దరూ వాళ్ళకి వాళ్ళే స్నానాలు అయితే చేసేస్తున్నారు. నేనైతే త్వరగా ఈ గిన్నెలన్నింటినీ సర్దుకున్నాను. అలాగే ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు కొన్ని కొన్ని పప్పులు అయితే తెచ్చుకున్నానండి. అంటే సున్నుండలు ఇంకా కారపూస ఇలాంటివి చేసింది కదమ్మా, వాటిని సర్దుకోవాలి. అయితే అంతకు ముందు ఉన్న డబ్బాల్ని ఒకసారి క్లీన్ చేద్దామనేసి వాటన్నిటిని కూడా ఖాళీ చేసేసాను. అయితే మొన్న డీమార్ట్కి వెళ్ళాం కదండి, డీమార్ట్ నుంచి వేరుశనగలు తీసుకొచ్చాము. అయితే అవి మొన్న ఊరెళ్ళే హడావుడిలో నేను సర్దుకోలేదనమాట. వాటికి చీమలు పట్టేసేలాగా ఉన్నాయి అనేసి ఇక మళ్ళీ పాట్ చేయడం ఎందుకని ఇమీడియట్గా వాటిని అయితే వేపించేసుకుంటున్నాను. షాను మను అయితే స్నానం చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఏమీ చేసుకోలేదండి. వేడివేడి పాలు ఉన్నాయి కదా, అవి కొంచెం చల్లారిన తర్వాత దాంట్లో రస్కు వేసుకుని అదే బ్రేక్ఫాస్ట్ కింద తినేసాం.
జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అయిపోయానండి. కరెక్ట్గా మా వారైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని తడిబట్టి పెట్టేస్తాను, పిల్లలు అవి తిరుగుతున్నారు కదా అంటున్నారు. పక్కన ఆంటీ జస్ట్ ఇప్పుడు ఇది తీసుకొచ్చి ఇచ్చారు. మేము ఊరు వెళ్ళడానికి 2 డేస్ బిఫోర్నే ఇది బుక్ చేసుకున్నామండి. AGARO electric spin mop అనమాట. ఇది ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు అందరూ ఇది యూజ్ చేస్తున్నారు కదా అనేసి అమెజాన్లో బుక్ చేసామండి. సో ఇప్పుడు మేము దీన్ని అన్బాక్సింగ్ చేసి యూజ్ చేస్తాము. ఎలా ఉంది ఏంటి అన్నది అయితే మీకు రివ్యూ షేర్ చేస్తానండి. శ్రీవారు ఓపెన్ చేద్దామా? ఇది నా బర్త్డేకి మా ఆయనకి నేను ఇస్తున్న గిఫ్ట్ అనుకోండి. నేను ఏదో సరదాగా అంటున్నానండి, మళ్ళీ దీన్ని కోసం తిడుతూ కామెంట్లు పెట్టకండి. మా ఆయన పాపము దాంతో పెట్టలేకపోతున్నారండి, అది మూల మూలకి వెళ్ళట్లేదు. ఇదైతే ఈజీగా వెళ్తుందంట. నేను చాలా వీడియోస్లో చూశాను, ఇప్పుడు నేను యూజ్ చేసాక మీకు చెప్తాను. అండ్ ఎక్కడైనా మచ్చలు మట్టి బాగా ఉన్న చోట ఇదే వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని నీట్గా క్లీన్ చేస్తుందంటండి. అందుకనేసి మా ఆయనే కదండి నా పెళ్ళి అయినప్పటి నుంచి తడిపట్టు పెట్టేది మా బంగారం మా ఆయనేనండి. సో మా ఆయనకి ఈజీగా ఉండాలనేసి ఇదైతే తెప్పించుకున్నానండి నేను. సో ఓపెన్ చేద్దాం రండి.
ఈ AGARO Regency electrical spin mop అనేది ఒక రీఛార్జబుల్ మాప్ అండి. దీన్ని మనము డిఫరెంట్ ఫ్లోర్స్ అంటే టైల్స్, మార్బుల్స్ అలాగే సిమెంట్ ఫ్లోర్స్ పైన కూడా మాప్ చేయడానికి వాడుకోవచ్చు. ఇది మెయిన్ బాడీ అండి. ఈ క్రింద మనకి ఇలాగ రెండు మాప్ ప్యాడ్స్ అయితే అతికిచ్చి ఇచ్చేసారు. ఇవి నిమిషానికి 150 రెవల్యూషన్స్తో తిరుగుతుందండి. సో కాబట్టి మనకి ఫ్లోర్ అన్నది చాలా బాగా క్లీన్ అవుతుంది. వీటిని మనము ఇలా తీసుకోవచ్చు, మళ్ళీ ఇలా అతికించుకోవచ్చు అనమాట. దీంతోపాటు మనకి ఇంకా రెండు మాప్స్ అయితే ఫ్రీగా ఇచ్చారండి. ఇవి మనము క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత వీటిని రిమూవ్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇది ఏమో వాటర్ ట్యాంక్ అండి. దీంట్లో మనము వాటర్ పోసుకుని యూజ్ చేసుకోవాలన్నమాట. ఈ బాడీకి మనకి ఇలాగా లైట్స్ కూడా వచ్చాయండి. అంటే చీకట్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది ఎలా యూజ్ చేయాలన్నది చూద్దామండి. ఇది ఎక్స్టెన్షన్ రాడ్ అండి. అంటే మనము హైట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇది ఫ్లగ్ హ్యాండిల్ అండి. దీంట్లో మనకి power button, water spray button కూడా ఉందన్నమాట. మనకి ఈ AGARO Regency electrical spin mop విడివిడిగా వచ్చాయి కదండి పార్ట్లు. దాన్ని ఇప్పుడు మేము కనెక్ట్ చేసుకుంటున్నాము. మనకి హ్యాండిల్ ఉంది కదండి, దానికి ఒక వైర్ అయితే ఏలాడుతూ వచ్చింది. దాన్ని మనము ఈ ఎక్స్టెన్షన్ రాడ్లోకి అయితే పెట్టుకోవాలి. సో మనం అలా పెట్టుకున్నాక దాంట్లో నుంచి వైర్ని లాక్కుని మనకి బాడీ ఉంది కదండి, దానికి కూడా ఒక వైర్ అయితే ఇలా ఏలాడుతుంది. దానికి మనం ఇది అతికిచ్చేసుకుని ఈ హ్యాండిల్ని తీసుకెళ్ళి దీంట్లో మనము ఫిట్ అయ్యేలాగా పెట్టేసుకోవడమే, అంతే, ఈజీగానే అయిపోతుందండి. సో ఇప్పుడు మనం ఇది ఎలా యూజ్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఈ మిషన్ ఫస్ట్ టైం వచ్చింది కదా, దీనికైతే మేము ఫుల్గా ఛార్జింగ్ అయితే పెడుతున్నామండి. మనము 50 మినిట్స్ కనుక ఛార్జింగ్ పెట్టామనుకోండి, మనం దీన్ని 4 అవర్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. మనం ఇలాగ స్విచ్ ఆన్ చేయగానే ఇలాగ రెడ్ కలర్లో వస్తుందండి. ఛార్జింగ్ ఫుల్ అయిపోయిన తర్వాత మనకి బ్లూ కలర్లో వస్తుందన్నమాట. ఛార్జింగ్ పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత దీంట్లోకి మనము వాటర్ని ఫిల్ చేసుకుని యూజ్ చేయాలి. ఇప్పుడు యూజ్ చేస్తున్నాం చూడండి. భరించలేనంత భయంకరమైన సౌండ్ ఏమీ రావట్లేదండి. ప్రశాంతంగా మనము ఇల్లు మాప్ పెట్టుకోవచ్చు. ఎక్కడైతే దుమ్ము మురికి ఎక్కువగా ఉందనుకుంటామో అక్కడ వాటర్ని ఎక్కువగా స్ప్రింకిల్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఈ AGARO Regency electrical spin మాప్లో main benefit ఏంటంటే ఈ మాప్ని మనము 180 డిగ్రీస్ వరకు బెండ్ చేసుకోవచ్చండి. సో ఇంట్లో ప్రతి మూలలో ఈజీగా మాప్ చేసుకోవచ్చు. అండ్ దీనికి లైటింగ్ ఆప్షన్ ఉండడం వల్ల చీకట్లో కూడా మనము ఈజీగా పెట్టుకోవచ్చండి. మేమైతే మంచాల కింద భలే పెట్టేశాము. అండ్ ఫ్లోర్ పైన ఎంత డార్క్ స్టైన్స్ అయినా కూడా రండి ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. ఆయిల్ మరకలు కానీ లేదా మట్టి మురికి ఎలాంటిదైనా సరే చాలా చక్కగా రిమూవ్ చేస్తుంది. ఇది ఇలా రిమూవ్ చేస్తున్నప్పుడు నేను చూసి ఆశ్చర్యపోయాను అనమాట. వంటగదిలో అయితే గెంజి ఒలిగిపోయి మచ్చలు పడిపోయిందండి. నార్మల్ మాప్తో అసలు వదలట్లేదు. దీన్ని కొద్దిసేపు దానిపైన పెట్టానండి, మొత్తం రిమూవ్ చేసేసింది. నేనైతే ఎంత షాక్ అయిపోయినా చూడండి శ్రీవారు ఎంత నీట్గా క్లీన్ చేసేసింది, ఎంత నీట్గా క్లీన్ చేసేసింది అంటున్నాను అనమాట మా వారితోటి.
చాలా బాగుందండి. అండ్ మీకు కొంచెం పెద్ద పిల్లలు కనుక ఉంటే వాళ్ళకి ఇచ్చేసిన వాళ్ళకు కూడా సరదాగా పెట్టేస్తారు. షాను అయితే చాలా సరదాగా అనిపించింది దానికి, ఎంత నీట్గా చేసేసిందో అనేసి అంటుందన్నమాట. సో మేమైతే దీన్ని ఉపయోగించి చక్కగా ఇల్లంతా ఫ్లోర్ క్లీన్ చేసేసామండి. ఊరు నుంచి వచ్చాం కదా అందుకు. అండ్ ఇది మనము స్టోర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, తక్కువ ప్లేస్లో మనం దీన్ని స్టోర్ చేసేసుకోవచ్చు. సో ఫైనల్లీ చూడండి ఇల్లు ఎంత నీట్గా అయితే ఉన్నదోని. మేమైతే ఈ AGARO Regency electrical spin మాప్ని ఉపయోగించి 2 టైమ్స్ అయితే పెట్టామండి. మార్నింగ్ రాగానే ఒకసారి పెట్టుకున్నాము, నైట్ ఇంట్లో పనులు అయిపోయాక మరొకసారి కూడా పెట్టానండి. ఈ మాప్లు రెండు బాగా మురికైపోయినాయి కదండి, సో వాటిని ఇలాగ రిమూవ్ చేసేసుకుని వాష్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఎలక్ట్రికల్ స్పిన్ మాప్ని స్టోర్ చేయడం కూడా ఈజీనండి, ఏదో ఒక మూల పెట్టేసుకోవచ్చు, తక్కువ ప్లేస్ని ఆక్యుపై చేస్తుంది. సో నేను ఈ మాప్లో కొంచెం అయితే లిక్విడ్ని వేసేసి వీటిని ఇలాగా చేతులతో రుద్దుతున్నానండి. దీనికి ఉన్న మట్టి మురుకు వచ్చేస్తుంది. ఈ వాష్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. సో ఫైనల్గా నా జెన్యున్ రివ్యూ ఏంటి అంటే ఈ AGARO Regency electrical spin mop చాలా బాగుంది అండి. ఎవరైతే పెద్దవాళ్ళు మూల మూలకి దూరి చేయలేకపోతున్నాం అనుకుంటారో బ్యాచిలర్స్, అలాగే మనలాంటి హౌస్ వైఫ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇల్లు జస్ట్ క్లీన్ చేసుకోవడం అయ్యిందండి. ఇంట్లో పనులు ఏమీ కంప్లీట్ అవ్వలేదు. ఇల్లు చిరాగ్గా ఉంది కదా, పిల్లలు అవి తిరుగుతున్నారని ఫస్ట్ అయితే క్లీన్ చేసేసాము అంతే, ఇంకేం అవ్వలేదండి. గిన్నెలు మొత్తం అన్నీ తీసేసాను క్లీన్ చేయాల్సినవి. అంటే డబ్బాలు అవిని అంతకుముందు అరిసెలు పెట్టాను కదా, ఖాళీ అయిపోయినాయి అనమాట. అవన్నీ ఒకసారి క్లీన్ చేసేద్దామని సింక్లో వేసాను. సింక్ మొత్తం నిండిపోయి ఎలా పడితే అలా ఉంది. ఇప్పుడు అవి క్లీన్ చేయాలి. అయితే టైం 12 అయిపోయిందండి. మళ్ళీ మా హస్బెండ్ లంచ్కి వచ్చేస్తారు కదా, సో ఆయన కోసం అనేసి ఇంకా మళ్ళీ మేము కూడా అన్నం తినాలి కదా అని అన్నం అయితే పెట్టేశాను. ఇంకా కూరలు అయితే వండే పని లేదు. నిన్న అమ్మ మొన్న అన్నయ్య సొర తీసుకొచ్చాడు అనేసి అమ్మ అయితే సొరకూర అత్తయ్య చేత అయితే వండిచ్చి ఇచ్చింది. మా చిన్నమ్మ ఇచ్చిన చేపల వేపుడు అది ఉందండి. ఇంకా అది ఈ రోజుకి అలా సరిపోతుంది. చాలా పని ఉంది చెయ్యాలి, బట్ చేయడానికి మనసు రావట్లేదు అనమాట. అసలు ఇప్పుడు వరకు చేసిన పనులు కూడా ఎలా చేశానో కూడా నాకు తెలియదు. చిరాగ్గా చిరాగ్గా ఉంది ఇల్లు అనేసి అవి మాత్రం సర్దుకుని అవి మాత్రం క్లీన్ చేసుకున్నానండి. మనసు అస్సలు కుదరలేదు, బాగా ఏడుపు వచ్చేస్తుంది నాకు. అమ్మకి ఒంట్లో బాగాలేదంట. నేను ఊరు నుంచి రాగానే ఇక్కడికి వచ్చేసానని అమ్మకి ఫోన్ చేసేసరికి మేరీ ఎత్తిందనమాట. అమ్మకి బాగాలేదు, మాట్లాడలేకపోతుంది, జ్వరంగా ఉంది, చలి జ్వరము, దుప్పటి మూసుకుని పడుకుంది అని చెప్పిందండి. అయితే ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసేసరికి అమ్మని హాస్పిటల్లో పెట్టారు అని చెప్పారు. నాకు అస్సలు కుదరలేదండి, చాలా ఏడుపు వచ్చేస్తుంది చెప్పాలంటేని. అదేదో నేను ఉండగా వచ్చిందంటే నాకు అంత భయం వేయదు, నేను డైరెక్ట్గా చూసుకుంటాను కాబట్టి. ఇప్పుడు నాకు ఎవరు ఫోన్ చేసినా కూడా గుండెలు ఇలా ఉంటున్నాయి. ఎందుకంటే మా అమ్మకి ఏమన్నా వచ్చిందంటే నేను తట్టుకోలేనండి. ఇప్పుడనే కాదు, పెళ్ళికి ముందు నుంచి మా అమ్మకి ఏమన్నా చిన్న జ్వరం వచ్చినా ఏమన్నా వచ్చినా, అయ్యో మా అమ్మకి ఎందుకు వచ్చింది, అదేదో నాకు వస్తే నేను తట్టుకోగలుగుతాను కదా, అమ్మకి ఎందుకు వచ్చింది, అమ్మ తట్టుకోలేదు కదా అని అనిపిస్తుంది. ఇప్పుడైతే అప్పుడే అమ్మకి 2-3 డేస్ నుంచి బాగోట్లేదనమాట. మొన్నేమో షుగర్ బాగా డౌన్ అయిపోయిందండి. షుగర్ డౌన్ అయిపోయి అండ్ అమ్మకి ఏంటంటే షుగర్ ఉంది, ఆర్థరైటిస్ ఉంది, కీళ్ళవాతము అంటే అది ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంటుంది కదా, అది ఉంది. తర్వాత ఏమో బ్రెయిన్లో గడ్డలు అనమాట, బ్లడ్ క్లాట్ అయిపోయి ఉంది. సో అన్నిటికీ మెడిసిన్ తీసుకోవాలమ్మ. ఏదైనా ఒక రోజు మర్చిపోయిందంటే అది బాగా నొప్పులు వచ్చేస్తాయి అనమాట. మొన్నేమో ఈ తల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ది ట్యాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయింది. అవి మర్చిపోవడం వల్ల వాంతులు అయిపోయినాయి అనమాట. అండ్ షుగర్ ట్యాబ్లెట్ అన్నం తింటాను కదా అని ట్యాబ్లెట్ వేసేసుకుని అన్నము తిందాం అనుకునేసరికి బ్రెయిన్ వేసుకోలేదు కదా, ఇంకా బాగా వికారం వచ్చేసి వామిటింగ్స్ అయిపోవడము, ఈ లోపల షుగర్ ట్యాబ్లెట్ వేసుకోవడం. ఇంకా మా అమ్మకి ఏమైందంటే షుగరు ట్యాబ్లెట్ రిలీజ్ అయిపోతుంది, ఫుడ్ తీసుకోలేదు, వామిటింగ్స్ అయిపోతుంది. ఇంకేమైంది, మొత్తం బాడీ అంతా వీక్ అయిపోయి నీరసం అనమాట. తర్వాత మళ్ళీ బనానా అవి తినిపించగా తినిపించగా మళ్ళీ సెట్ అయ్యింది, నార్మల్గా ఉంది. ఇప్పుడు నేను వచ్చేసానా, వచ్చేసిన తర్వాత ఇప్పుడు అమ్మకేమో ఫుల్ జ్వరం అంట. మరి ఇంక ఎలా ఉందో కూడా నాకు తెలీదు, మా అమ్మతో మాట్లాడితే కానీ నాకు తెలీదు. వామిటింగ్స్ అవుతున్నాయో మరి ఏమవుతుందో నాకు తెలియదు. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ హాస్పిటల్లో జాయిన్ అవుతాకి వెళ్ళిందంటండి. ఎవరికి చెప్పకుండా కూడా వెళ్ళిపోయిందంట. పోనీ పక్కింటి వాళ్ళని ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు కదా, చిన్నమ్మ వాళ్ళని, ఎవరికి చెప్పకుండా. ఇంక మరి ఎంత బాగోకపోతేనో మా అమ్మ వెళ్ళదండి. మామూలుగా చిన్న చిన్న వాటిని అసలు మా అమ్మ పట్టించుకోదు, ఎవరికి చెప్పదు. చాలా బాగోకపోతేనే తన సెల్ఫ్గా హాస్పిటల్కి వెళ్ళిపోయిందంటేనే అర్థం చేసుకోవచ్చు అస్సలు బాగోలేదేమో అని. నాకు అసలు ప్రాణం కొట్టుకుపోతుందండి, ఎలా ఉంది ఎలా ఉంది అనేసి. అలానే ఎవరైనా ఫోన్ చేస్తుంటే మాత్రం భయంగా ఉంటుంది, ఏం వినాల్సి వస్తుందో ఏంటనేసి. మా నాన్నకి బాగోలేదు అన్నప్పుడు నాకు అంత భయం వేయలేదండి, ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, డాడీకి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఇలాగే పడుతున్నారు కదా అనేసి అనిపిస్తుంది. కానీ అంత భయం వేయలేదు నాన్న విషయంలో. కానీ మా అమ్మకి ఏదైనా చిన్నది వచ్చినా కూడా తట్టుకోలేనండి. ఒక్కోసారి అసలు అమ్మకి ఏమన్నా అయితే అన్న ఊహను కూడా నేను తట్టుకోలేను, నేను చచ్చిపోతానేమో అనిపిస్తుంది, అంత బాధ వచ్చేస్తుంది అనమాట నాకు. అమ్మ ఫోన్ చేసి అమ్మ నాతో మాట్లాడే వరకు నాకు అసలు ఇంకా కుదురు ఉండదు, ఏ పని నేను చేయలేనేమో అని అనిపిస్తుంది. చాలాసార్లు అనుకుంటానండి, ఒక్కోసారి కాదు, నాకేమన్నా అయ్యి నేను పోయే వరకు మా అమ్మకి అసలు ఏం అవ్వద్దు అనుకుంటాను. ఎందుకంటే నేను మా అమ్మ లేకుండా ఒక్క రోజు కూడా ఊహించుకోలేను. అయ్య బాబోయ్, అసలు నేను ఆ ఊహ కూడా తట్టుకోలేనండి అనిపిస్తుంది. నాకేమన్నా అయ్యే వరకు కూడా మా అమ్మకి ఏమవ్వద్దు, మా అమ్మ లేని రోజు ఒక్కటి కూడా నేను ఊహించుకోలేను. ఇప్పుడు అమ్మ అంత బాగుంది అని నాతో ఎప్పట్లా ఫోన్ మాట్లాడే వరకు నాకు కుదురు ఉండదు.
I'm so sorry అండి, నేను చాలా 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 బాధలో ఉండి మీతో అయితే చాలా విషయాలు మాట్లాడేశాను, ఏమనుకోవద్దు.
ఇంకా మా వారైతే లంచ్కి వచ్చేసారు. లంచ్కి వచ్చారనేసి ఇంకా నేను అమ్మ చేసి ఇచ్చిన కూర అయితే వేడి చేస్తున్నాను. ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే గిన్నెలు చాలా ఉండిపోయినాయండి. సో ఇంకా ఒక పక్క అయితే ఫోన్ మాట్లాడుతున్నాను, ఎలా ఉంది ఏంటి అమ్మకనేసి చిన్నమ్మలకి ఉమా అనేసి మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి ఉంటుంది, వీళ్ళందరితో ఫోన్ మాట్లాడుతూ గిన్నెలు అయితే తోముతున్నాను. గిన్నెలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి, ఎందుకంటే మొత్తం డబ్బాలన్నింటినీ ఖాళీగా ఉన్నవన్నీ సింకులో వేసేసి మళ్ళీ వాటన్నిటిని తోముకుంటూ ఒక పక్క అయితే వంటగది కూడా మార్నింగే సర్దేశానండి. అయితే ఇవేమి వీడియో షూట్ చేయలేదు. అసలు నాకు మార్నింగ్ 8:30 నుంచి అసలు కుదురులేదండి, మనసు అంతా చాలా బెంగగా ఉంది. మీకు అనిపించవచ్చు జస్ట్ ఫీవర్కే ఇంత బాధపడిపోవాలా, ఇంత హడావిడి చేయాలా అని ఇలా అనిపించవచ్చేమో. నా వరకు నేను మా అమ్మకి చిన్నప్పటి నుంచి ఏమైనా వచ్చింది అంటే నేను తట్టుకోలేను. ఇప్పుడు మీకు ఒక ఇన్సిడెంట్ షేర్ చేయనండి. అసలు చాలాసార్లు అమ్మ నేను అనుకుంటూ ఉంటామన్నమాట. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతూ ఉండగా అమ్మ వైజాగ్ నుంచి వస్తూ వస్తూ ట్రైన్ ఆగింది అనుకుని ట్రైన్ స్లోగా కదులుతూ ఉండగా నిద్ర కళ్ళతో దిగిపోయిందనమాట. సో అప్పుడు ట్రైన్ అలా కదులుతూ ఉండగా దిగడము, అమ్మ ఇప్పుడు ట్రైన్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది కదండి నార్మల్గాని, అలా దిగుతూ ఉండగా నిద్రమత్తులో మనము కదులుతున్న ట్రైన్తో దిగినప్పుడు కొంచెం మనం కూడా పరిగెడుతున్నట్టు దిగాలన్నమాట. అమ్మ ఏమనుకుంది, ఆగిన ట్రైనే కదా అని దిగుతూ ఉండగా అది ఫోర్స్ మీద ఏమైందంటే అమ్మకి వెనకాలన్న స్తంభము తలకి తగిలేసి అక్కడికక్కడ అలా పడిపోయిందనమాట. అది కూడా ఎర్లీ మార్నింగ్ 4 ఆ టైంకి. తర్వాత ఎప్పుడో 6, 7 ఆ టైంకి ఫ్లోర్లు అవి క్లీన్ చేసే వాళ్ళు వస్తారు కదండి, అవి బాబు ఎవరు ఇక్కడ రక్తం మడుగులో ఉన్నారు అనేసి అనుకుంటే అప్పుడు అది మా అమ్మ అనమాట. నిజంగా అమ్మ నేను ఎన్నిసార్లు అనుకుంటామోనండి, అసలు నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నానప్పుడు అమ్మ అంటదనమాట, నిజంగా నేను లేకపోతే నా కూతురు పరిస్థితి ఎలా ఉండేదో ఏంటో, అసలు నా కూతురు ఎలా ఉంటుంది అని అంటది. అసలు నిజంగా అసలు నేను ఉండేదాన్నా ఉండకపోయేదాన్నేమో అని అనిపిస్తుంది. నేను తట్టుకోలేను మా అమ్మకి ఏమన్నా అయ్యిందంటేని. ఇంకా అవన్నీ నాకు ఈరోజు అమ్మకు ఒంట్లో బాగోకపోతాము అన్నీ గుర్తుకొచ్చేసి ఈరోజు నేను మా ఆయన దగ్గర ఎంతసేపు ఏడ్చానో నాకే తెలియదు. ఎప్పుడైతే అమ్మని హాస్పిటల్కి వెళ్ళింది, హాస్పిటల్లో సెలైన్స్ ఎక్కుతున్నాయి, హాస్పిటల్లో ఉంది అని నాకు చెప్పినప్పుడు అక్క ఫోన్ చేసి, ఇంకా నేను మా ఆయనకి ఫోన్ చేసి చాలాసేపు ఏడ్చేసాను అనమాట. నేను వచ్చేసినప్పుడే ఎందుకు ఇలా అయ్యింది, నేను అక్కడ ఉండుంటే బాగానే ఉండేదేమో, ఇంత బాధపడకపోదును కదా అనేసి అనిపించిందండి. ఇంకా మా ఆయన ఏమన్నారంటే, నేను మా అమ్మ వాళ్ళని పిలిపిస్తాను, నువ్వు వెళ్ళు, పిల్లల్ని మా అమ్మ వాళ్ళు చూసుకుని మా అమ్మ స్కూల్కి పంపిస్తుంది, నువ్వు వెళ్ది కానిలే అనేసి అన్నారనమాట. అయితే ఇంకా నాకు 3:30 ఆ టైంకి ఇంకా మళ్ళీ ఫోన్ వచ్చిందండి. 2:30 3 అవుతుందేమో అప్పుడు ఫోన్ వచ్చిందనమాట. అప్పుడు పెద్దమ్మ బాగానే ఉంది, హాస్పిటల్ నుంచి ఇంటికి పంపించేశారు, 5 డేస్కి ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఇప్పుడు బాగానే ఉంది, పెద్దమ్మ బాగానే మాట్లాడుతుంది అనేసి తమ్ముడైతే ఫోన్ చేసి చెప్పాడనమాట. ఎప్పుడైతే అమ్మకి బాగుంది అని ఫోన్ వచ్చిందో అప్పుడు నేను టకటక మిగతా పనులన్నీ చేసుకున్నానండి.
బట్టలన్నిటినేమో అందులో వేసేసాను. తర్వాత ఏమో బట్టలు మడతలు పెట్టుకుని ఇల్లు ఇంకొకసారి నీట్గా అన్నీ సర్దేసుకున్నాను అనమాట. అప్పుడు వరకు మనసు కుదరలేదు, కానీ స్టిల్ అమ్మతో ఇప్పటికొచ్చి నేను ఫోన్ మాట్లాడలేదు. అమ్మ నాతో నార్మల్గా అంటే నేను రోజుకి అమ్మకి 2-3 టైమ్స్ చేస్తానండి. చేసినప్పుడల్లా ఒక హాఫ్ అన్ అవర్ అలా మాట్లాడతానమాట. మెయిన్గా మా ఇద్దరి మధ్య మాటలు ఛానల్ గురించి, ఇలా ఉందమ్మా, అలా ఉందమ్మా, ఈ కామెంట్స్ వచ్చాయమ్మా, ఆ కామెంట్స్ వచ్చాయమ్మా అని ప్రతీది అమ్మకి చెప్పుకుంటూ ఉంటాను. అలా అమ్మతో నేను మాట్లాడే వరకు నాకు ఇంకా కుదురు ఉండదనమాట. బట్ తమ్ముడు ఆ పెద్దమ్మ బాగానే ఉందనేసి చెప్పాక హ్యాపీ అనిపించింది. అండ్ మా వదిన కూడా పాపము అమ్మకి బాగోలేదని తెలియగానే మా పెద్ద వదిన భీమవరంలో ఉంటుంది కదా, త్వర త్వరగా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళి అమ్మని మళ్ళీ అమ్మ ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయిపోయిందంట. ఎందుకంటే అంత బాగోలేదేమో త్వర త్వరగా వెళ్ళిపోయి అమ్మ ఒక్కతే అక్కడ జాయిన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ మా వదిన వచ్చినప్పుడు మా వదిన వచ్చే లోపల చిన్నమ్మలు పెద్ద ఆసుపత్రి తులసి ఆసుపత్రిలోకి తీసుకెళ్లారంట. ఈ లోపల మా వదిన కూడా వచ్చేసింది. అండ్ వదిన అయితే ఈ రోజంతా అక్కడే ఉండి అమ్మనైతే చూసుకున్నదంటండి, వంట అవి చేసి అమ్మని చూసుకుందంట. సో అప్పుడు నాకు ఇంకా అమ్మ బాగుంది అని వదిన కూడా చెప్పిన తర్వాత రిలాక్స్డ్గా అనిపించి అప్పుడు నాకు కొంచెము హ్యాపీ అనిపించి అప్పుడు నేను ఇంకా మిగతా పనులన్నీ మంచిగా చేసుకున్నాను. అప్పుడు వరకు నా ఫేస్లో నవ్వులేదు. మా ఆయన్ని కూడా విసిగిచ్చేసాను అనమాట, మా అమ్మకి బాగాలేదు, నేను తట్టుకోలేను, అమ్మకి ఏమన్నా అయితే అని ఇలా చెప్తూనే ఉన్నానండి.
సో
మళ్ళీ మీరు ఈ వీడియో చూసాక కామెంట్స్ పెడతారని ముందే చెప్తున్నానండి. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి టైం 11:30 అవుతుంది. అమ్మ అయితే బాగానే ఉందంట. ఇందాకడే నేను 8:30 9 ఆ టైంకి అమ్మతో ఫోన్ మాట్లాడాను. అమ్మ బాగానే మాట్లాడింది ఎప్పట్లాగానే. సో ఇప్పుడు నేను హ్యాపీగానే ఉన్నానండి. Thank you so much.
అయితే 7 o'clock అవుతుందండి. Afternoon అయితే బాగా పడుకుని పోయాను. కళ్ళు బాగా మంటలు వచ్చేసి ఎలాగ ఏదోలాగా ఉంది. ఇంకా పడుకుని లెగిసేసరికి 6 అలా అయిపోయింది అనమాట. ఇంకా ఇది అన్నం అయితే కడిగి పెట్టేశాను. ఇంకేమీ పని లేదు ఈరోజు పెద్దగాని, ఎందుకంటే మార్నింగే టక టక అన్ని పనులు పూర్తి చేస్తాను. బట్ వీడియో షూటింగ్ అయితే ఏమీ చేయలేదండి మార్నింగ్ నేను. ఇంకా పని ఏమీ లేదు. ఊరు నుంచి వచ్చిన మొదటి రోజుల్లోనే ఇలా ఇల్లంతా సర్దేసుకున్నాం అనమాట. నీట్గా శుభ్రం చేసేసుకున్నాం ఇల్లు మొత్తాన్ని. ఇంకా అన్నం తినేసిన తర్వాత షాను మనునైతే బాగా చదివించాలి. 1 వీక్ అయిపోయింది వాళ్ళని మంచిగా చదివించి. సో ఈ రోజు అయితే పిల్లల్ని బాగా చదివించాలి అనుకుంటున్నానండి. ఇక పిల్లల్ని చదివించాక వాళ్ళు పడుకుంటారో లేదో కూడా తెలియదు, ఎందుకంటే మా మను అయితే 2:30కి పడుకుందండి. ఇప్పుడు 7 అవుతుంది, ఇప్పుడు లేచింది అది. నేనైతే 4 పడుకుని 5:30 ఆ టైంకి నేను లేచాను. షాను కూడా నాతో పాటు సమానంగానే పడుకుని లేచిపోయింది. మరి నైట్ పడుకుంటారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే అన్నాలు తినిపించి ఒక 1 hour 2 hours బాగా చదివించాలి అనుకుంటున్నాను. అలా చదివిస్తే నాకు కొంచెం రోజు ప్రొడక్టివ్గా అనిపిస్తుంది, అంటే సాటిస్ఫాక్షన్ కింద ఉంటుంది. ఇంకా కూర అయితే వండే పని లేదండి, అన్నం ఒకటే వండుతున్నాను. కూర అమ్మ ఇచ్చింది కదా, సొరకూర అది ఉంది, దొండకాయ ఫ్రై పెట్టించింది ట్రైన్లో తినమని. అవి రాగానే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా ఉండిపోయినాయి అనమాట. సో ఇంకా వేసుకుని అయితే ఈరోజు కానిచ్చేస్తాము. ఇక రేపు నుంచి అయితే మంచిగా వరుస పెట్టి వ్లాగ్స్ అవి షూట్ చేసుకుంటూ వస్తానండి. నేను తిన్న తర్వాత పిల్లల్ని ఏం చదివిస్తున్నాను అనేది ఇంక్లూడ్ చేస్తానండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయొద్దు.
ఇప్పుడు వరకు మా షాను చేత కొన్ని యాక్టివిటీస్ అయితే చేపించానండి. చాలా సరదాగా ఉంటుంది అండ్ పిల్లలకి సరదా వేలో మనము అంటే ఫన్నీ వేగా చాలా చదువు అయితే నేర్పించవచ్చు. సో ఇప్పుడు నేను ఈ యాక్టివిటీ ఏంటన్నది మీకు కూడా చూపిస్తానండి. ఇంగో నేను ఇవి నెట్లో డౌన్లోడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం చేపించే యాక్టివిటీ నేమ్ వచ్చేసి రోల్ అండ్ రీడ్ అనమాట. సో మనం ఒక డైస్ తీసుకోవాలి.
Roll and read.
ఈ డైస్ కూడా మా షాను చేసుకుందండి. మా డైస్ కనిపించట్లేదని మా షాను క్లేతో అయితే ఈ డైస్ని రెడీ చేసుకుంది. ఇప్పుడు మనం ఇది నెట్లో డౌన్లోడ్ చేసుకోండి. రోల్ అండ్ రీడ్ అంటే మనకి వస్తాయండి, చాలా యాక్టివిటీస్ వస్తాయి. సో అలా యాక్టివిటీస్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు పిల్లలకి పేపర్ మీద రాసి ఇచ్చినా లేదా ప్రింట్అవుట్లు తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఎలా ఆడాలో చూపిస్తాను రండి. ఇంకోండి ఇక్కడ చూడండి, మనకి పదాలు ఉన్నాయి కదా. ఇక్కడ ఫస్ట్ ఒక డాట్ ఉంది, ఇక్కడ 2 డాట్స్ 3 డాట్స్ అలా ఉన్నాయి కదా. అంటే ఇది డైస్ అనమాట. ఒక డైస్ తీసుకోండి. మా దగ్గర ఉన్న డైస్ కనిపించట్లేదని ఇది క్లేతో షాను తయారు చేసింది. ఇప్పుడు మనము డైస్ని ఇలా వేసినప్పుడు మనకి నెంబర్ అయితే పడుతుంది కదండి. ఇక్కడ చూడండి, డైస్లో మనకి 3 డాట్స్ వచ్చినట్టు అనమాట. ఇక్కడ 3 చుక్కలు పెట్టింది షాను, 3 వచ్చింది కదా. ఇప్పుడు ఈ వర్క్షీట్లో చూసుకోండి, 3 వచ్చింది కదా. ఇక్కడ ఈ 3లో ఉన్న పదాలన్నింటినీ మనము పిల్లల చేత చదివించాలి. సో నాకు ఈ యాక్టివిటీస్ తెలియదండి, కొత్త. మాకు పోనీ టీచర్ చెప్తే నేను ఈ యాక్టివిటీస్ని ఇప్పుడు చూసాను అనమాట. నెట్లోని చాలా ఉన్నాయి. ఇప్పుడు పిల్లలు చదివే ప్రతి పదాన్ని పొంటికలుగానే చదివించాలన్నమాట. ఇప్పుడు షాను డైస్ వేసి చదువుతుంది చూడండి.
మనమిద్దరం 3.
డైస్లో 3 వచ్చిందండి. ఇప్పుడు 3లో ఉన్న పదాలని షాను చదువుతుంది చూడండి.
T ag tag H at hat R ag rag M ad mad.
So ఇప్పుడు నెక్స్ట్ నేను వేస్తున్నాను.
నేను చదువుతున్నా. 1
నాకు ఇప్పుడు 1 వచ్చిందండి. ఇదిగోండి 1, ఇది 2, 2 వచ్చిందండి.
2.
ప యాడ్ ప్యాడ్, క యాప్ క్యాప్, స యాట్ సాట్, బ యాగ్ బ్యాగ్. నెక్స్ట్ నువ్వే షాన్వి. 6 6 వచ్చింది కదా. ఇప్పుడు 6లో చదువుతుందండి.
K at cat B ag bag T app tap H at hat.
So ఇప్పుడు మనము ఇవి సివిసి వర్డ్స్ అయితే చదివించాము. అంటే ఒక కాన్సనెంట్ మధ్యలో ఓవెల్, నెక్స్ట్ కాన్సనెంట్, ఇలా మీరు పెద్ద పెద్ద కూడా చదివించవచ్చండి. ఇప్పుడు చూడండి, నేను Sentences చదివిస్తున్నాను.
Sentence.
అంటే ఇప్పుడు మన పిల్లలు అలా చిన్న చిన్న పదాలు చదివే వాళ్ళు కాదు, ఇంకా సెంటెన్సెస్ పారాగ్రాఫ్స్ చదివే పిల్లలు ఆ స్టేజ్కి వెళ్ళినప్పుడు సెంటెన్సెస్ని నేర్పించాలి అనుకుంటే మనం ఇందులో సెంటెన్సెస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూపించేసి వారు.
మనం ఏమి లేదు, గూగుల్లోకి వెళ్ళి రోల్ అండ్ రీడ్ అని కొడితే వచ్చేస్తుందండి. ఇప్పుడు చూసారా కొన్ని సెంటెన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ డైస్ని వేసుకోవాలి. ఈ డైస్ వేసి మనకి డైస్లో వచ్చిన పదాన్ని, I mean ఆ డైస్లో వచ్చిన నెంబర్ బట్టి మనము ఆ లైన్ని చదివించాలన్నమాట. షాన్వి డైస్ అయ్యి ఎంత?
2.
2. సో ఇప్పుడు 2 వచ్చిందండి. 2 డాట్స్ వచ్చాయి కాబట్టి చదివిస్తుంది, చదువుతుంది Shanu.
The dog got mad.
The dog got mad. Next నాకు 5 వచ్చిందండి.
5.
Is the girl sad or mad? Next
6.
6.
Let's get on the jet.
Very good. So ఈ విధంగా ఈ యాక్టివిటీస్ మీ పిల్లల చేత కూడా చేయించండి. షాను అయితే ఇప్పుడు వరకు చాలా చేసింది ఇలాంటివి, దానికి బాగా నచ్చింది. నెక్స్ట్ కమింగ్ వీక్ వ్లాగ్స్లో ఖచ్చితంగా ప్రతిరోజు కొంచెమైనా టీచింగ్ ఇంక్లూడ్ చేస్తాను, ఓన్లీ యాక్టివిటీస్ ఇంక్లూడ్ చేస్తానండి. నచ్చితే కనుక ఫాలో అవ్వండి. మా షాను అయితే చదివేసుకుని హోంవర్క్స్ కూడా చేసేసిందండి. ఈరోజైతే మా హస్బెండ్ తెలుగులో రాయిపించారు. ఈరోజు మా రైలు బండి ఆలస్యంగా వచ్చింది, అందువలన నేను బడికి వెళ్ళలేదు. ఇంటికి వచ్చాక చెల్లి నేను ఆడుకున్నాము. ఈరోజు సాయంత్రం యాపిల్, మామిడి మరియు అనాస బొమ్మలు గీసి చక్కగా రంగులు వేశాను అని రాసుకుందండి. ఇదిగోండి, ఈరోజు మా షాను ఇలాగా బొమ్మని గీసి దానికి పెయింటింగ్ వేసిందనమాట. దీని దగ్గర పెయింటింగ్స్ ఉంటాయి కదండి, ఇవి కూడా మా షాను గెలుచుకున్నదండి. డ్రాయింగ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది షాన్వికి.
ఇది కొన్నాను మా పెన్స్, ఇది బ్రషెస్.
అప్పుడు ఇది ఇచ్చారనమాట మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లోని. సో షాన్వి అయితే ఈరోజు పెయింటింగ్ అయితే వేసుకుందనమాట. ఇంగోండి, యాపిల్, పైనాపిల్ అండ్ మ్యాంగో వేసుకుంది. మా షాను తల్లికి స్కూల్లో తెలుగు లేదు కదండి, మళ్ళీ మన మదర్ టంగ్ పిల్లకి రాదు అని చెప్పేసి మేము ఇంట్లో నేర్పించుకుంటున్నాం అనమాట. అంటే షానుకి యూకేజీ ఫస్ట్ క్లాస్లో మ్యాక్సిమము ఆ నుంచి బండిరా వరకు వచ్చేసింది, కాక గగ్గ ఇలాగ గుణింతాలు నేర్చుకుందనమాట. ఇక అక్కడ నుంచి మేము నేర్పిస్తున్నాం, స్కూల్లో ఎలాగూ లేదు కదా అనేసి. ఇంక ఇవన్నీ ఇంగ్లీష్లో రాసుకుందండి. మా హస్బెండ్ అయితే హిందీలో కూడా రాయిపిస్తారు.
15th ఒకటి మర్చిపోయామే, పొద్దున్న రాసేసాను.
ఇది కూడా కంప్లీట్ చేసేది కానీ అదనమాట. మా షాను డైరీ అయిపోయిందండి. మా షాను చేత డైరీ రాయిపించడం ఈజీగానే ఉంటుంది, కానీ ఈ మనుతల్లి చేత డైరీ రాయిపించలేకపోతున్నామండి. ఒక్క లైన్ రాత్తకే ఎంత బద్ధకమో దీనికి. మను రా డైరీ రద్ది కానీ.
కంప్లీట్గా డైరీ రాయించడం ఒక వీడియో పెట్టండి అని అడుగుతున్నారు కదండి, షూర్గా అది కూడా ఇంక్లూడ్ చేస్తాను వ్లాగ్లోని. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈరోజు వీడియోలో పెద్దగా ఏమి పనులు చేయలేదు కదా, యాక్చువల్లీ చేశాను, బట్ మనసు బాగోక ఏమి షూట్ చేయలేదు. ఎప్పుడైతే అమ్మకి అంతా బాగుందన్నదో అప్పుడైతే నేను టకటక మిగతా పనులు అయితే పూర్తి చేశానండి. రేపు నుంచి మంచి వ్లాగ్స్ పెడతాను.